Medchal జిల్లా కీసర మండలం నాగారం మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముప్పు శ్రీనివాసరెడ్డి ఈ రోజు మంత్రి సీతక్క పుట్టినరోజు సందర్భంగా ఎమ్మెల్యే ములుగు క్యాంప్ ఆఫీస్కు వెళ్లి సీతక్కకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ముప్పు శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ మంత్రి సీతక్క అలుపెరగని యోధురాలు, అందరి బంధువు, పేద ప్రజల వేగుచుక్క మన సీతక్క. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనసారా మేడారం సమ్మక్క సారలమ్మ వనదేవులను మొక్కుకోవడం జరిగిందే అన్నారు. ఈ కార్యక్రమంలో నాగారం మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముప్పు శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe TSR News Channel. Thank you so much. Bye bye.